నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మెట్టుపల్లి మున్సిపాలిటీలో చైర్మన్ పదవి అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి వెళ్ళింది. మొత్తం ఇరవై ఆరు మంది సభ్యులు ఉన్న మున్సిపాలిటీల్లో బీజేపీకి పది, కాంగ్రెస్కు ఆరు, బీఆర్ఎస్కు ఆరు స్థానాలు లభించగా నాలుగు స్థానాలలో స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందారు. ఎన్నికల ఫలితాల తరువాత ప్రతి పార్టీ తమ తమ సభ్యులతో క్యాంపులు నిర్వహించింది. ఈ నేపథ్యంలో నాలుగు మంది ఇండిపెండెంట్లు కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నట్లు సమాచారం. చైర్పర్సన్ ఎన్నిక సందర్భంగా మున్సిపల్ మీటింగ్ హాల్కు ముందుగా బీజేపీకి చెందిన తొమ్మిది మంది సభ్యులు హాజరయ్యారు.
అనుకుంటా అక్కడ ఆగిపోయింది. Can I go with your permission or?
జరిగింది. కార్యక్రమంలో తదుపరి కార్యక్రమంలో భాగంగా చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల పరోక్షంగా
మైలారపు రేణుబాబు అను నేను మెట్పల్లి పురపాలక సంఘం చైర్పర్సన్గా.
తోట నవీన్ అను నేను మెట్పల్లి పురపాలక సంఘం వైస్ చైర్పర్సన్గా.